మైనార్టీ వర్గాలకు నా గజ్జల మోన కష్టమంటే తెలిసినోడమ్మో నా గజ్జల మోనారే, బాధలు చూసినాడమ్మో నా గజ్జల మోనారే, కష్టమంటే తెలిసినోడమ్మో నా గజ్జల.
వీడు భూమిన వానైతాడు, వీర సాధన ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. సేవలు సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు.
40వ డివిజన్ కార్పొరేటర్ మన రాబోయే పార్లమెంటు ఎలక్షన్ ఉద్దేశించి ఈరోజు నిజామాబాద్ నగరంలోని 40వ డివిజన్లో కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేసిన శివచరణ్ గారికి, అలాగే ప్రారంభ ఉపన్యాసం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఎంపీ ఎలక్షన్కి సంబంధించి మన అన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి రావడం జరిగింది. మన ఏరియాకు ఫస్ట్ రావడం చాలా సంతోషకరమైన విషయం. మీ పక్కకే అరవింద్ ఎంపీ ఇంతకు ముందు గెలిపించాము, మీ అందరికి కూడా తెలుసు. మన పక్కనే దగ్గరలో ఉంటారు, కానీ ఇంతవరకు కూడా ఒక్కసారి మన ఏరియాకి వచ్చి కూడా మన పలకరించలేదు. కనీసం గెలిచిన తర్వాత కూడా ఒక్కసారి కూడా రాలేదు మన ఏరియాకి. కాబట్టి దయచేసి మనందరం కూడా కాంగ్రెస్ పార్టీకి గట్టిగా మనందరం కృషి చేసి కాంగ్రెస్ పార్టీకి ఎంపీగా మన అన్నగారిని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కార్నర్ మీటింగ్ కు విచ్చేసిన నా అక్కలకు, అమ్మలకు, అన్నలకు, సోదరులకు అందరికీ కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాభినందనాలు. ఈ పార్లమెంట్ నియోజక
ఇందిరమ్మ ఇక్కడ ప్లాట్లు మొత్తం మన ఇందిరమ్మ ఇచ్చిన ప్లాట్లు, మనం బతుకుతున్నది కూడా ఇందిరమ్మ ప్లాట్ల మీద ఇక్కడ. కాబట్టి అందరూ చేతి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ గుర్తుకు తప్పకుండా గెలిపియాలని కోరుకుంటున్నాం. అందరికీ జై కాంగ్రెస్.
साहब, ताहिर हमदान साहब, केशव वेणु साहब, गड़गू गंगाधर साहब आपके बीच यहाँ आए। मेरी माँ और बहनों, आप लोगों को मालूम होगा ये गौतम नगर में जब उर्दू स्कूल बनाने की बात थी तो गड़गू गंगाधर साहब जिला सदर थे, तो जब कांग्रेस हुकूमत में यहाँ एक उर्दू स्कूल तामीर हुआ। मेरी माँ और बहनों, यहाँ पर SC, ST, BC, OBC तमाम लोग मिलकर यहाँ पर कांग्रेस पार्टी के हक में हमेशा इलेक्शन करते हैं और वोट डालते हैं। मेरी माँ और बहनों, जीवन रेड्डी जैसा पार्लिमानी जो एक ईमानदार पार्लियामेंट का एक उम्मीदवार आपके बीच में आया है। मुझे ज्यादा वक्त नहीं दिया गया, मैं आपको जो भी मुझे टाइम दिया गया उसमें यह बताता चलूं कि 13 तारीख को सुबह जल्द से जल्द आप घर से उठिए और अपने रिश्तेदार को, अपने घर के तमाम अफराद को इंतखाब वोट डालने के लिए घर से निकालिए और बूथ पर जाकर।
ధన్యవాదాలు. అందరూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఓటేయాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
మరియు గడువు గంగాధర్ గారికి, మరియు కేశవేణు గారికి, మరియు మన ఇక్కడ ఆర్గనైజ్ చేసిన చరణ్ గారికి, స్వర్ణ గారికి, మరియు ఇక్కడ జావీద్ అక్రమ్ గారికి, మరి ఇక్కడ వచ్చిన సోదరులకు సోదరిమణులకు అందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మీ అందరినీ చూస్తే మన అభ్యర్థి జీవనన్న తప్పకుండా గెలుస్తారనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరందరూ 15వ తారీఖు రోజు చేతు గుర్తుకు ఓటేయాలని పెద్దలు రేవంత్ రెడ్డి గారు 6 స్కీములు ఇస్తున్నారు తెలుసా? ఫస్ట్ది.
మహేష్ కుమార్ గౌడ్ గారు, ఇతరత్ర పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఎన్నికల్లో భాగంగా గతంలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో పెద్దలు షబ్బీర్ అలీ గారి నిలబడ్డప్పుడు ఈ ప్రాంతానికి వచ్చాం. ఇప్పుడు కూడా పార్లమెంటు ఎన్నికలను పురస్కరించుకొని ఈ గౌతమ్ నగర్ ప్రాంతానికి శరణ్ గారి నాయకత్వాన్ని ఇక్కడికి వచ్చాం. కానీ ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని కష్టపడి అభివృద్ధి చేసిన నాయకులు ఈ రోజు మన మధ్యలో లేరు. శివ గారు కానివ్వండి, అసద్ అలీ గారు కానివ్వండి, వాళ్ళతో పాటు మన మాదిగ సంఘానికి సంబంధించిన మా తమ్ముడు మహేందర్ కానివ్వండి, కాంగ్రెస్ పార్టీకి కష్టపడుతూ ఈ రోజు వరకు కాంగ్రెస్ పార్టీని నిలకడగా ఉంచారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా నేను జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇక్కడ మైనార్టీ సోదరులందరూ వచ్చి అడిగితే ఉర్దూ స్కూల్కు ఆ రోజు 2004లో 9 లక్షల రూపాయలు శాంక్షన్ చేపించి ఉర్దూ స్కూల్ కట్టించడం జరిగింది. అదేవిధంగా పద్మశాలీలకు కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది, మాలలకు కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది, మాదిగలకు కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది, మహారాష్ట్ర ఎస్సీ మాలలకు కమ్యూనిటీ హాల్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఏది అడిగినా అభివృద్ధి చేసింది కాంగ్రెస్ పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. టీఆర్ఎస్ వల్ల కానీ బీజేపీ వల్ల కానీ దమ్ముండి ఉంటే చెప్పమని చెప్పండి, మేము ఇక్కడ అభివృద్ధి చేశామని. ఈ ప్రాంతం అంతా ఇందిరమ్మ ఉన్న రోజుల్లో ఇచ్చిన ప్లాట్లు, ఇందిరమ్మ ఇచ్చిన తర్వాత కట్టుకున్న ఇల్లు మాత్రమే ఉన్నాయి. కానీ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఒక సెంటు భూమి 50 గజాలు 60 గజాలు ఏ బీద ప్రజలకు ఇచ్చిరని సందర్భంగా అడుగుతా ఉన్నాం. లేదా బీజేపీకి సంబంధించిన నాయకులు ఈ ప్రాంతంలో తిరుగుతా ఉన్నారు, ఓటు అడగడానికి వస్తా ఉన్నారు. 5 సంవత్సరాల నుంచి పార్లమెంటులో బాధ్యత వహిస్తున్న అరవింద్ గారు ఇక్కడ ఏమన్నా నిధులు ఇచ్చారా వాళ్ళ ఎంపీ పార్లమెంటు కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. దయచేసి సోదరులారా ఆలోచించండి. అభివృద్ధి అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే అభివృద్ధి. मेरा माँ बहनों से गुजारिश है, आप लोगों को कभी ना कभी एक रेशन कार्ड दिए क्या? टीआरएस ने हुकूमत में वक्त एक प्लाट नहीं दिए क्या? कुछ भी नहीं दिया आज तक। आप लोगों का कुछ मसला हल नहीं कर सके उन लोगों का। कुछ भी मसला हल करना है कांग्रेस पार्टी शबीर साहब ने, महेश गौड़ साहब ने आप मसला हल करने के लिए आप लोगों का तायीद करने के लिए आप लोग कुछ मुसीबत में है तो मेरा छोटा भाई चरण आप लोगों का साथ देना है। इसलिए आप लोगों से गुजारिश है, 13 तारीख को वोटिंग है, वो वोटिंग के लिए మీరందరూ వచ్చి దయచేసి 13 నాడు ఓట్లు వేయడానికి అత్యధిక మెజార్టీగా వచ్చి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అంటే ఏంది, ఈ వేసిన రోడ్లు కాంగ్రెస్ పార్టీ వేసింది, ఈ రోడ్లు కాంగ్రెస్ పార్టీ వేసినాయి, ఒక్కటి కూడా ఎవరు వేసినా పాపన పోలేదు. కొందరు ఈ ప్రాంతంలో టీఆర్ఎస్ అని బీజేపీ అని పార్టీ మార్చుకుంటూ తిరుగుతూ ఉన్నారు. కానీ ప్రజల గురించి పట్టించుకున్న పాపన పోలే కనుక దయచేసి నేను మళ్ళీ వస్తాను, మనం కలుద్దాం, మాట్లాడుకుందాం. కానీ కాంగ్రెస్ పార్టీ జీవన్ రెడ్డి గారు సీనియర్ నాయకులు, న్యాయవాది, మాజీ మంత్రి, 4-5 మార్లు ఎమ్మెల్యే చేసిన నాయకుడు కనుక దయచేసి ఇంకా మాట్లాడాలనుకుంటే మనం మళ్ళీ మాట్లాడదాం.
వరకు మాకు మీరు ఎప్పుడు సహాయం చేస్తూ వచ్చారు, దానికి మీకు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. కానీ మొన్న శాసనసభ ఎన్నికలు జరిగినప్పుడు జరిగింది, జరిగిపోయింది. కానీ ఇప్పుడు ఈరోజు మన మధ్య ముఖ్యమంత్రి సలహాదారుగా ఏ కార్యక్రమం కావాలన్నా మన పక్కకున్నటువంటి పెద్దలు షబ్బీర్ అలీ గారు ఇటున్నారు. ఎమ్మెల్సీగా, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఈ పట్టణాభివృద్ధిలో పూర్తి బాధ్యత వహిస్తాననేటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. వారిద్దరి సమక్షంలో మీకు ఒకే ఒక కోరిక, మీ డివిజన్లో మీ ఎన్ని బూతులు ఉన్నాయో అన్ని బూత్లలో కాంగ్రెస్ పార్టీకి జీవన్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ చేతు గుర్తుకు ఓటేసి జీవనన్నను గెలిపించవలసిందిగా, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయవలసిందిగా కోరుకుంటూ చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తూ.
ఇవాళ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇచ్చిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తా ఉన్నారు. ఇక్కడున్న మహిళలు చాలా మంది ఉచిత బస్సు ప్రయాణం చేస్తుండొచ్చు. బస్సులో తిరుగుతున్నారు కదమ్మా, ఫ్రీ బస్ తిరుగుతున్నారు కదా. ఏమ్మా మహిళలు ఫ్రీ బస్ వాడుకుంటారా లేదా? మహిళలకి ఫ్రీ ఉచితంగా బస్సు వచ్చింది, 500కే సిలిండర్ వస్తుంది, 1.60 ఇళ్ళ రాకపోవచ్చు కానీ అందరికీ వస్తూ ఉంది. 200కే 200 యూనిట్ వరకు ఫ్రీ కరెంట్ వస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏదైతే వాగ్దానాలు ఇచ్చినాడో అవన్నీ కూడా మీకు చేరుతా ఉన్నాయి. చేరకుండా ఎన్నికల తర్వాత మీకు చేరుతాయి. ఇలా ఆరోగ్యశ్రీ, రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ 10 ఏళ్ళు కేసీఆర్ అటకెక్కించాడు. మళ్ళీ వాళ్ళ మీరు అతను దవాఖానాకు పోతే 10 లక్షల వరకు మీ ఆరోగ్య బీమా ఉచితంగా వస్తా ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా బీదల కోసం పనిచేసే పార్టీ అనే మాట మీరు మర్చిపోకూడదు. అమ్మాయి ఇక్కడ ఎప్పటికన్నా ఒకరికి డబుల్ బెడ్రూమ్ వచ్చిందా? రాలే. ఎందుకు రాలే? కేసీఆర్ మాయ మాటలు, అబద్ధం మాటలు. ఇక్కడ వాళ్ళ కూతురు రోజు అబద్ధం మాట్లాడుతూ ఉండే, బతుకమ్మ పేరిట అందరినీ గోల్ చేస్తూ ఉండే. ఇలా జైల్లో పోయేది లేదమ్మా. 6 గ్యారెంటీలు ఇచ్చినాం, మీరు చూసినారు. ఇవాళ మీకు ఫలాలు అందుతా ఉన్నాయి, రేపు కూడా మీకు ఫలాలు అందుతాయి. ఇలా పార్లమెంట్ ఎన్నికలు సీనియర్ నాయకులు జీవన్ రెడ్డి గారు ఎన్నికల్లో పోటీలో ఉన్నాడు, చాలా అనుభవం నాయకుడు. మీరు దయచేసి జీవన్ రెడ్డి గారిని గెలిపియండి. మీ ఇక్కడ కార్యక్రమాల విషయంలో పెద్దలు గౌరవ షబీర్ రెడ్డి గారు ఉన్నారు, మేమున్నాం, తాయబిన్ అమ్దాని గారు ఉన్నారు, మీ గల్లీ వాస్తవ్యులు గడు గంగాధర్ గారు ఉన్నారు. ఏ కార్యక్రమం ఉన్నా మీ చరణ్ ద్వారా మీకు జరిగే కార్యక్రమం అన్ని కూడా సజావుగా జరుగుతాయన్న మాట సందర్భం మనం చేస్తా ఉన్నాను. మిత్రుడు గంగాధర్ చెప్పినట్టుగా ఇలా ప్లాట్లు వచ్చినా, రోడ్లు వచ్చినా, మీకు ఉచితంగా కరెంట్ వచ్చినా, పెన్షన్లు వచ్చినా, ఇవన్నీ కూడా కాంగ్రెస్ హయాంలో వచ్చినవే.
ఉర్దూ స్కూల్ వచ్చినా ఏది వచ్చినా కాంగ్రెస్ హయాంలో వచ్చినాయి. कांग्रेस पार्टी जितने कामा गरीबों के लिए करी है और करेंगे भी, कोई टीआरएस वाले बीजेपी वाले नहीं करेंगे। बीजेपी के नाम पे भगवान के काम काम आके वोटा पूछ रहे। अरविंद जैसा आदमी पार्लियामेंट में 5 साल रहा, किसी का कुछ काम नहीं हुआ, किसी का कुछ फायदा नहीं हुआ, आने वाले टाइम पे होगा भी नहीं। जीवन रेड्डी सीनियर आदमी है, जिताओ, केंद्र मंत्री बनने का मौका है आपका, हम सब लोगों का भलाई होगा। మీ అందరికీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మే 13న జరిగే ఎన్నికల్లో దయచేసి పొద్దున్నే లేచి చేతి గుర్తుకు ఓటేయండి. ఇవాళ వస్తున్న ఫలాలన్నీ కూడా ముందు ముందు మీ అందరికీ అందాలంటే మనం రేవంత్ రెడ్డి గారిని సమర్థవంతంగా ముందుకు నడపాల్సిన అవసరం ఉన్నది. తద్వారా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాల్సిన అవసరం ఉందన్నమాట. ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మీ కార్పొరేటర్ శరత్ గారు, మన ఎమ్మెల్సీ వర్కింగ్ ప్రెసిడెంట్ మహేష్ గారు, మన తాహిర్ బిన్ హమ్దాన్ గారు, మీ సమస్యలను పరిష్కారం చేద్దాం, మీ సమస్యలను మేము కూడా పాలు పంచుకుందామని వచ్చినాం. ఓటైతే అడుగుతాం ఎట్లన్నా, ఓటు అడిగే హక్కు మాకుంది. ఇప్పుడే మా గంగాధర్ చెప్పినారు, SC community hall, ST community hall, Madiga, Mala, అట్లనే మహారాష్ట్రియన్స్కు అన్ని చేసిన లాస్ట్ ఇచ్చింది ఇందిరమ్మ. ఇలా అరవింద్ గారు మన ఎంపీ గారి 5 సంవత్సరాలు ఏమన్నా చేసిండా? कुछ करे एमपी साहब ने? इसको राशन कार्ड नहीं है, इलेक्शन के बाद आपके घर पे आएंगे, घर पे फोटो उतारेंगे और वहीं आपको नया राशन कार्ड देंगे, जिसमें आपके बच्चों का नाम होगा, आपके शौहर का नाम होगा, आपके घर वालों का नाम होगा, वही राशन कार्ड मिलेगा। आपको पेंशन देंगे, नया पेंशन 4000, पुराना पेंशन 2000 है तो उसको डबल करके 4000 का पेंशन करेंगे। जिसको मकानात नहीं है, जमीन है, आओ 5 लाख रुपए नगद पैसा 3 इंस्टॉलमेंट में हम देंगे। अगर दलित है तो 6 लाख रुपए देंगे। तो దళితులు ఉంటే 6 లక్షలు ఇస్తాం, 2 lakhs 2 lakhs 2 lakhs ఇట్లా ఇల్లు కట్టుకోండి. ఇవాళ రేషన్ కార్డు వల్ల కేవలం ఒక రేషన్ బియ్యం. కేసీఆర్ ఏం చేసిండు? उसका नाम गया, खत्म, अब छोड़ दो उसको। कार पंक्चर हो गई, कार का टायर निकल गया, बाहर निकल गया। एक कार का टायर जेल में है, एक दूर होना नहीं होना। भारतीय जनता पार्टी को हम पूछ रहे, राहुल गांधी पूछ रहे, रेवंत रेड्डी पूछ रहे, అరే బాబు దేశంలో 10 సంవత్సరాలుగా మోదీ గారు మీరు ఉన్నారు, మీరు కొంచెం ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చారా, ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చారు చెప్పు ఒకసారి. నై నై నై, హిందూ ముసల్మాన్, హిందూ ముసల్మాన్, అరే అందరు ఈ దేశంలోనే పుట్టినారా బాబు, ఈ గడ్డ మీద పుట్టినాము. 1 లాఖ బచ్చోं को నౌకరీ దింగి. అలా ఇంత పిల్లలంతా బర్బాద్ అయిపోతున్నారు, ఉద్యోగాలు లేవు. ఏం అలవాటు చేసిండు కేసీఆర్? ఉద్యోగాలు ఇవ్వకుండా మందు అలవాటు చేసిండు. పోరగాళ్ళు ఎటు పోతున్నారు, మందు తాగుతున్నారు. లడ్రే జమాకే
नहीं लड़ रहे? नहीं, हाँ, बहुत अच्छे लोग हैं निजामाबाद में। उधर हमारे तरफ लड़ ले रहे, मार ले रहे बैठे एक पे। मगर आज हम आपसे वादा करने आए, आपका अपना कीमती वोट आपको देश को बचाना है, आपका बाबा साहब अम्बेडकर का कानून को बचाना है, मुल्क को बचाना है, सेकुलरिज्म को बचाना है, तो आपका वोट जीवन रेड्डी को डालना है। जीवन रेड्डी एक सेकुलर है, उनका निशान हाथ का निशान है। उसके बाद हम डेवलपमेंट के लिए मैं, महेश, हम पूरे कांग्रेस ही आएंगे, आपके घरों में आएंगे, आपको नया राशन कार्ड देंगे, आपका नया पेंशन देंगे, नया घर नहीं है सवाल हम घर देंगे। अगर प्लाट जमीन नहीं है, हम जमीन कहीं खरीद कर प्लाटिंग कर कर वहां गरीबों को बसाएंगे। गरीब हो, गरीब कोई भी हो। ఇంకా 4.5 సంవత్సరం కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. 13 తారీఖు అయితే ఎలక్షన్ అయిపోతుంది. తర్వాత ఈ ప్రభుత్వం కాంగ్రెస్ లో ఉంది వారికి వినరాలి. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై గుర్తుకే, హాత్ కే నిషాన్ కో. ధన్యవాదాలు.
వాళ్ళ పార్టీయే ఫేక్ పార్టీ బీజేపీ. ఫేక్ వాళ్ళు మాకు అడుగుతారా? వాళ్ళకి హక్కే లేదు.